లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
లక్షెట్టిపేటలో ఘనంగా మహాశివరాత్రి వేడుకలు. లక్షెట్టిపేట పట్టణంలో మహాశివరాత్రి పండుగను భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. పండుగ సందర్భంగా ఉదయం నుంచే భక్తులు పట్టణ సమీపంలోని గోదావరి నది ఘాటుకు భారీగా తరలివచ్చి పవిత్ర స్నానాలు ఆచరించారు. అనంతరం గోదావరి తీరం వద్ద గంగమ్మ తల్లి దర్శనం చేసుకుని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. భక్తుల సౌకర్యార్థం లక్షెట్టిపేట మున్సిపాలిటీ ఘాట్ వద్ద స్నానాల కోసం షవర్లు, దుస్తుల మార్పిడి గదులు ఏర్పాటు చేసింది. అలాగే వాహనాల రాకపోకలకు అంతరాయం కలగకుండా ప్రత్యేక పార్కింగ్ స్థలాన్ని కూడా ఏర్పాటు చేశారు. భక్తులకు అవసరమైన అన్ని సదుపాయాలు కల్పించామని మున్సిపల్ కమిషనర్ విజయ్ కుమార్ తెలిపారు. పండగ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా లక్షెట్టిపేట ఎస్ఐ గోపతి సురేష్ ఆధ్వర్యంలో గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఘాట్ పరిసర ప్రాంతాల్లో నిరంతరం పోలీస్ పెట్రోలింగ్ నిర్వహించారు. గోదావరి స్నానాల అనంతరం భక్తులు పట్టణంలో శ్రీ సాంబ శివాలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో ప్రాంతకాల పూజలు, రుద్రాభిషేకం, సామూహిక అభిషేకాలు, శ్రీమద్ భగవద్గీత పారాయణం, సుప్రభాత సేవ కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మహాశివరాత్రి సందర్భంగా ఆలయం భక్తులతో కిటకిటలాడింది. మొత్తంగా లక్షెట్టిపేటలో మహాశివరాత్రి పండుగ ఆధ్యాత్మిక వాతావరణంలో వైభవంగా కొనసాగింది.
మీరే.
బాగున్నారా పిన్ని?
మంచిది, మంచిది.
సరే, పట్టుకో.
సార్ ఉదయకర్.
బంగారం కలరా రేకా?
స్వామి, బెడ్ తీసుకోవాలి వాడికి, బెడ్, బెడ్. చెప్పినట్టు తీసేస్తాను అంతే, అంతే, ఏం లేదు.
పట్టణ మరియు గ్రామీణ ప్రాంత ప్రజలందరికీ కూడా లక్షెట్టిపేట పోలీసు వారి తరపున మహాశివరాత్రి శుభాకాంక్షలు. పోలీసు వారు ఈ మన లక్షెట్టిపేట మండలంలో ఉన్నటువంటి గోదావరి ఘాట్ దగ్గర బందోబస్తు ఏర్పాటు చేసుకుని ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రజలందరూ కూడా క్షేమంగా వచ్చేసి గోదావరి ఘాట్స్ స్నానాలు చేసుకొని క్షేమంగా ఇంటికి తిరగాలని కోరుచున్నాం.